Hello guys, welcome to V R S Talks. నేను మీ విఆర్ఎస్. ఈరోజు వీడియోలో చూసారు కదా, స్టెయిర్ కేస్ కోసం మనం చెప్పుకుందాం. అంటే మన యొక్క ఇంట్లో కానీ షాప్లో కానీ ఎక్కడైనా సరే మన యొక్క బిల్డింగ్ ఏదైతే ఉందో దానికి స్టెయిర్ కేస్ ఏ విధంగా ఉండాలనేది ఈ వీడియోలో మనం చెప్పుకుందాం. అయితే ఇక్కడ వాస్తు శాస్త్రంలో ఎప్పుడు కూడా మెట్ల మార్గం అనేది చాలా ఇంపార్టెంట్ కీ రోల్ ప్లే చేస్తూ ఉంటుంది. అయితే చాలామంది అంటే ఒక యాభై అరవై శాతం మంది ఒక తప్పు చేస్తూ ఉంటారు స్టెయిర్ కేస్ డిజైన్ చేసే విధంలో. మరి ఈ స్టెయిర్ కేస్ ఎక్కడ రావాలి అండ్ మీరు చేస్తున్న తప్పేంటి అండ్ ఎన్ని నెంబర్ ఆఫ్ మెట్లు రావాలి ఆ స్టెయిర్ కేస్కి అండ్ ఏ డైరెక్షన్లో ఉంటే పాజిటివ్ థింగ్స్ ఉంటాయి అండ్ ఆ డైరెక్షన్లో ఇంకా ఇంటర్న్ ఎలా ఉంటే బాగుంటుంది అండ్ ఆ స్టెయిర్ కేస్ని మీరు ఏ విధంగా వాడుకోవచ్చు అనేది కూడా ఫుల్గా ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఇక్కడ ఏం చేస్తానంటే స్టెయిర్ కేస్ ఎక్కడ ఉండకూడదు అనేది మనం చెప్పుకుందాం, రైట్? అంటే ఒక ఇల్లు ఉండేటప్పుడు ఆ ఇంట్లో ఏ మూలల్లో స్టెయిర్ కేస్ అనేది పూర్తిగా నియంత్రించబడినది యాజ్ పర్ వాస్తు అనేది క్లియర్గా మనం ముందు చెప్పుకుందాం. అయితే అంతకన్నా ముందు ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మన ఛానల్లో ప్రతిదీ కూడా ఒక వాస్తు సిరీస్తో పాటు ఏదైతే జాబ్ ఆపర్చునిటీస్ ఉన్నాయో అన్నీ కూడా ప్రజెంట్ చేయడం జరుగుతుంది. అయితే దాన్ని ముందుగా మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే డైరెక్షన్స్ అనేవి తెలుసుకోవడం ఇంపార్టెంట్. అంటే ఒక ఇంటికి కానీ ఒక ఏరియాకి కానీ మనం ఏ డైరెక్షన్లో నివసిస్తున్నాము అంటే మనం ఏ ఫేసింగ్లో ఉన్నాము అనేది క్లియర్గా తెలుసుకోవాలా. అయితే then ఇది ప్లాట్, జనరల్ ప్లాట్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఎక్కడైతే సూర్యుడు ఉదయిస్తాడో అక్కడ ఈస్ట్ ఉంటుంది అండ్ then దానికి ఎడమ పక్కనే north and then south west ఈ విధంగా ఉంటుందన్నమాట. అయితే ముందు చెప్పినట్టు ఇక్కడ స్టెయిర్ కేస్ ఎక్కడ ఉండకూడదు అనేది మనం ముందు చూసుకుందాం. సో స్టెయిర్ కేస్ ఎక్కడ ఉండకూడదు అని అనుకుంటే స్టెయిర్ కేస్ అనేది ఈ ఏరియాలో ఉండకూడదు. అంటే ఈ ఈశాన్య భాగం ఏదైతే ఉందో ఈశాన్యం అనుకుందాం, అంటే ఈ నార్త్ నుంచి ఈస్ట్ వరకు ఏదైతే ఈ పోర్షన్ ఉందో ఈ పోర్షన్లో మనకి స్టెయిర్ కేస్ అనేది ఎప్పుడూ ఉండకూడదు, రైట్? అది ఒక రాంగ్ డైరెక్షన్. మనం మన వీడియోలో చెప్పాం క్లియర్గా, ఎప్పుడు కూడా బరువులు అనేవి ఈ మూల నుంచి ఇలా ఈ మూలకి రావాలి. అంటే ఇక్కడ వెయిటెడ్ ఐటమ్స్ నుంచి అలా లైట్ వెయిట్ అయిపోవాలి. ఇది వచ్చేసి మీ హాల్ అవుతుంది కదా, సో ఇదంతా కూడా ఎంత లైట్గా ఉంటే అంత మంచిదనమాట. సో అదేవిధంగా ఈ ఈశాన్య భాగంలో ఈశాన్యంలో మీకు స్టెయిర్ కేస్ కాదు కదా, ఏది కూడా ఎక్కువ వెయిటెడ్ మెటీరియల్ ఉండకూడదు. సో ఇది మీకు నిషేధించబడిన ఏరియా అనమాట. ఇక్కడ మీకు అసలు స్టెయిర్ కేస్ అనేది ఉండకూడదు, రైట్? మరి ఇప్పుడు స్టెయిర్ కేస్ ఎక్కడ ఉండాలి అనేది మనం చూసుకుందాం. దాని తర్వాత స్టెయిర్ కేస్ ఏ డైరెక్షన్లో ఉండాలి అండ్ దాంతోపాటు ఎన్ని మెట్లు ఉండాలి అండ్ ఆ స్టెయిర్ కేస్ని ఎలా వాడుకోవాలనేది మనం చెప్దాం. ఇక్కడ స్టెయిర్ కేసు ఎప్పుడు కూడా మీకు ఎక్కడ ఉండొచ్చు అంటే సౌత్ వెస్ట్ భాగాన. ఇక్కడ ఎప్పుడైనా సరే మీకు ఒక స్టెయిర్ కేస్ ఉందనుకోండి, then ultimately మీకు ఒక గుడ్ రిజల్ట్స్ అనేవి ఇస్తూ ఉందన్నమాట. అండ్ ఆల్సో వాయువ్యంలో, ఇది నైరుతి కదా, వాయువ్యంలో కూడా ఇక్కడ ఎప్పుడైనా సరే మీకు స్టెయిర్ కేస్ ఉందనుకోండి, then చాలా గుడ్ రిజల్ట్స్ అనేవి మీకు ఇస్తూ ఉంటుందన్నమాట ఇది కూడా. అండ్ ఇంకొక పక్కన మనం చూసుకుంటే ఆగ్నేయంలో కూడా మరి స్టెయిర్ కేస్ అనేది ఉంటూ ఉంటుంది జనరల్గా. మరి ఏ హౌస్ ఫేసింగ్కి ఏ విధంగా ఉంటుంది అనేది మనం చెప్దాము. అయితే ముందుగా ఇక్కడ చూసుకుంటే స్టెయిర్ కేస్ ఈ విధంగా ఉంటుంది కదా.
ఇక్కడ ఎప్పుడు కూడా స్టెయిర్ కేసు వెస్ట్లో కూడా ఉండొచ్చు, అంటే ఈ డైరెక్షన్లో కూడా ఉండొచ్చు స్టెయిర్ కేసు. అండ్ ఇక్కడ సౌత్లో కూడా తిన్నగా కూడా ఉండొచ్చు. అంతేగాని మనకి ఇక్కడ ఉండకూడదు అండ్ then ఈస్ట్లో అయితే ఉండకూడదు. మరి ఇక్కడ సెంట్రల్ అంటే సెంటర్లో స్టెయిర్ కేస్ కడతారా ఎక్కడైనా అంటే సెంటర్లో స్టెయిర్ కేసు చాలా వరకు ఒక టెన్ పర్సెంట్ తప్ప అంతకుమించి ఉండవు. అయితే నేనేం చెప్తానంటే ఇలాంటి ఒక సిచ్యువేషన్స్ ఎక్కడైనా సరే ఒక కాంపాక్ట్ స్పేస్, లిమిటెడ్ స్పేస్ ఉందనుకోండి, అక్కడ మనకి ఇలాంటి సౌత్లో కానీ వెస్ట్లో కానీ మనకి స్టెయిర్ కేస్ అనేది డిజైన్ చేయబడతారు. అది కూడా ఎలా స్పైరల్ స్టెయిర్ కేస్ అనేది పెడుతూ ఉంటారు. ఇలా స్పైరల్ స్టెయిర్ కేస్ అనేది పెట్టకూడదు అనమాట ఎక్కడ కూడా. అంటే అది యాజ్ పర్ వాస్తు అంత మంచిదైతే కాదు. ఎప్పుడు కూడా స్టెయిర్ కేసు ఏదర్ ఇగోండి ఇలా రెక్టాంగిల్లో కానీ స్క్వేర్లో కానీ ఉండాలన్నమాట. అదే విధంగా ఉండాలి తప్ప ఇలా స్క్వేర్ టైప్ ఏదైతే స్పైరల్ స్పైరల్ టైప్ ఏదైతే ఉంటుందో అది పూర్తిగా నిషేధం. అయితే then ఇంకొక మంచి ఆస్పీషియస్ మూమెంట్ ఏంటంటే, అంటే ఎక్కడ మెట్ల మార్గం ఎక్కడ మనం పెట్టుకోవాలి ఒక ఆస్పీషియస్ మూమెంట్ ఏంటంటే, ఎప్పుడు కూడా మనం ఒక ఇంటిని చూసేటప్పుడు మనం ఒక ఇంటిని చూసేటప్పుడు ఎదురుగా కుడివైపు మనకి స్టెయిర్ కేస్ కనిపిస్తే ఆ ఇల్లు చాలా ఆస్పీషియస్ అనేది, అంటే స్టెయిర్ కేస్ అనేది చాలా ఆస్పీషియస్ అనేది మనం చెప్పుకోవచ్చు. అంటే లైక్ మనం ఒక ఇల్లు ఎదురుగా ఉందనుకోండి, ఎదురుగా ఉండేటప్పుడు ఆ ఇంటి మెట్లు అనేవి మనకి రైట్ సైడ్ కనిపించాలి. అయితే మరి ఎలాంటి పోర్షన్ అవి వస్తాయంటే ఈ పోర్షన్ ఎప్పుడైతే సరే మనం ఉత్తర facing houses, north facing houses ఏవైతే చూస్తామో చూసేటప్పుడు ఒక పర్సన్ ఇక్కడ నించొని మీరు చూసారనుకోండి, మీ కుడివైపున వచ్చేసి ఈ మెట్లు అనేవి కనిపిస్తూ ఉంటాయి కదా. సో ఇది చాలా ఆస్పీషియస్ అనమాట. అండ్ అదే విధంగా ఎప్పుడైనా సరే మీరు ఇక్కడ వెస్ట్లో నించొని చూసారనుకోండి, వెస్ట్ ఫేసింగ్, రైట్ వెస్ట్ ఫేసింగ్లో ఇక్కడ నించొని చూసేటప్పుడు ఏమైనా మెట్ల మార్గం ఇక్కడ ఉందనుకోండి, ఈ ఏరియాలో కూడా మనం మెట్లు అనేవి పెట్టుకోవచ్చు కదా. ఇక్కడ ఏవైనా నించొని చూసేటప్పుడు ఇలా రైట్ సైడ్ ఇది అవుతుంది కదా. సో then ఇది ఒక ఆస్పీషియస్ లొకేషన్, ఒక ఆస్పీషియస్ లొకేషన్ అనేది అవుతుందన్నమాట. అండ్ then మరి ఈస్ట్కి సౌత్కి అది ఉంటుందంటే ఉండదు. యాక్చువల్లీ సౌత్ నుంచి మనం ఎప్పుడైనా చూసేటప్పుడు ఇక్కడ నుంచి చూస్తే ఇది లెఫ్ట్ అవుతుంది కనుక అది ఆస్పీషియస్ కాదు. I mean like auspicious కాదంటే that is auspicious, కానీ ఇది హై రేటెడ్ థింగ్ అని మనం చెప్పొచ్చు అనమాట ఈ పొజిషన్స్లో ఉంటే. మరి ఇక్కడ ఈస్ట్ ఫేసింగ్ కూడా మనం ఎప్పుడైనా సరే ఇక్కడ నించొని ఈస్ట్ ఫేసింగ్ చూసేటప్పుడు ఇది లెఫ్ట్ అవుతుంది కదా మనకి, సో ఇది కూడా కాదు జనరల్గా. సో ఈ విధంగా ఎప్పుడైతే మనకు ఉంటుందో అవి చాలా ఆస్పీషియస్ అని అయితే చెప్పుకోవచ్చు. అండ్ ఇంకొకటి ఏంటంటే మరి ఇక్కడ ఏదైతే మనం మెట్ల మార్గం కడుతున్నామో ఏ డైరెక్షన్లో ఎక్కాలి అనేది ఇంపార్టెంట్. అంటే ఇక్కడ ప్లేస్మెంటే కాదు, ప్లేస్మెంట్తో పాటు ఏ విధంగా మనం ఎక్కాలి అనేది కూడా చాలా ఇంపార్టెంట్. అయితే మరి ఇక్కడ ఏ విధంగా ఎక్కాలి అని మనం నోటీస్ చేస్తే ఎప్పుడు కూడా మనం వెస్ట్ ఫేస్ చేస్తూ ఇలా తూర్పుకు రావాలి. అంటే పడమర ఫేస్ చేస్తూ ఎక్కేసి తూర్పుకు రావచ్చు, రైట్? ఈ విధంగా.
అండ్ ఇంకొకటి ఎలా ఫేస్ చేయొచ్చు, సౌత్ను ఫేస్ చేస్తూ ఇలా సౌత్ను ఫేస్ చేస్తూ ఇలా ఉత్తరం వైపు మనం రావచ్చు అనమాట. ఈ విధంగా కూడా మనం ఎక్కొచ్చు. సో ఆ విధంగా ఎప్పుడైనా సరే మనం మెట్లు ఎక్కేటట్టు ఉండాలన్నమాట. వెస్ట్ని ఫేస్ చేస్తూ మెట్లు ఎక్కుతున్నాం, ఎక్కేసి ఇలా పైకి మళ్ళీ ప్లాట్ఫామ్ మీదకి వచ్చి ఇలాగా ఈస్ట్కి వస్తూ ఉంటాం కదా, సో అలా అనమాట. ఈవెన్ ఇక్కడ కూడా అంతే. అదే మరి ఇక్కడ మనం చూసుకుంటే ఎప్పుడు కూడా మనం సౌత్ని ఫేస్ చేస్తూ అంటే సౌత్లో ఎక్కుతూ మళ్ళీ ఇలా పైకి వచ్చేసి ఇలా పైకి నార్త్ వైపు వస్తాం కనుక ఇలా మనం ప్లేస్మెంట్ అనేది ఉండాలి. అండ్ then మెట్లు ఎన్ని ఉండాలి అని అంటే మనకి ఆడ్ నెంబర్స్ అనేవి ఉండాలన్నమాట. బేస్ సంఖ్య ఉండాలి, అంటే తొమ్మిది కానీ మినిమం తొమ్మిది మెట్లు అయితే ఉండాలి. ఏ హౌస్కైనా తొమ్మిది మెట్లు జనరల్గా వస్తుంటే తొమ్మిది కానీ పదకొండు కానీ పదిహేను కానీ ఇలా ఉంటే చాలా ఆస్పీషియస్. అయితే దాన్ని ఇప్పుడు మెయిన్ థింగ్ ఇంకోటి ఏంటంటే ఎప్పుడైనా సరే మీకు మెట్లు ఉండేటప్పుడు ఎదురుగా మిర్రర్ అనేది ఉండకూడదు అనమాట. ఎదురుగా మిర్రర్ అనేది ఇటు కానీ ఇటు కానీ అంటే దీనికి ఎదురేది ఇది కదా, ఇక్కడ మిర్రర్ ఉండకూడదు. అండ్ దీనికి ఎదురేది ఇది కదా, ఇక్కడ మిర్రర్ ప్లేస్ చేయకూడదు. అండ్ ఈ స్టేర్ కేస్ ఎదురేది ఇది కదా, సో డెడ్ ఆపోజిట్లో ఎప్పుడు కూడా మిర్రర్స్ ప్లేస్ చేయకూడదు. మిర్రర్ అనేది చాలా కీ రోల్ ప్లే చేస్తుంది వాస్తులో. మనం ఆల్రెడీ మిర్రర్ పైన చెప్పాం, కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడని వాళ్ళు చూడండి. అండ్ then మరి ఈ స్టైర్ కేసెస్ చాలా వరకు నేను ఒక వంద వరకు హౌసెస్ చూసి ఉంటాను. ఆ వందలో ఒక నలభై యాభై హౌసెస్ ఏంటంటే స్టెయిర్ కేస్ కిందే బాత్రూమ్ అనేది కన్స్ట్రక్ట్ చేస్తూ ఉంటారనమాట. సో ఎప్పుడు కూడా మీరు గమనిస్తే స్టెయిర్ కేస్ కింద వాష్రూమ్ అనేది అసలు ఉండకూడదు. అది చాలా పెద్ద మిస్టేక్, బ్లండర్ మిస్టేక్. ఎప్పుడు వాష్రూమ్ అనేది మనకి స్టెయిర్ కేస్ కింద ఉండకూడదు. అండ్ బెడ్రూమ్ కూడా స్టెయిర్ కేస్ కింద ఉండకూడదు. ఫర్ ఎగ్జాంపుల్ ఈ స్టెయిర్ కేస్ మీరు లోపల కట్టుకున్నారనుకోండి, లోపల కట్టుకున్నప్పుడు కూడా దీని కింద మీరు బెడ్రూమ్ అనేది ఉంచకూడదు అనమాట. సో బెడ్రూమ్ కూడా ఉంచకూడదు. అండ్ మోర్ ఓవర్ పూజా గది అసలే ఉండకూడదు. ఈ మూడు కూడా ఉండకూడదు అనమాట. దాన్ని మీరు ఏ విధంగా వాడుకోవచ్చు అంటే ఒక స్టోరేజ్కి అయితే వాడుకోవచ్చు. అంటే ఏవైనా స్టోర్ చేసుకోవడానికి మీరైతే దాన్ని you utilise చేసుకోవచ్చు. అయితే అది ఏ స్టోరేజ్ అంటే ఏదైనా సరే, అంటే ఒక గూడ్స్ స్టోర్ చేసుకోవచ్చు, లేదంటే మీ డ్రెస్సెస్ కూడా పెట్టుకోవచ్చు. అంటే ఒక వార్డ్రోబ్ కింద కూడా మీరు అది యూజ్ చేసుకునేటట్టు చేసుకోవచ్చు అనమాట. సో ఆ విధంగా వాడుకోవాలి తప్ప దాన్ని వాష్రూమ్ కానీ బెడ్రూమ్ కానీ పూజా రూమ్ కానీ అసలు వాడడానికే లేదు. సో ఇది ఇంపార్టెంట్ థింగ్. ఈ విధంగా మీరు మీ హౌస్ స్టెయిర్ కేస్ అనేది డిజైన్ చేసుకోవచ్చు. మరి మీ హౌస్ ఏ ఫేసింగ్ అనేది నాకు కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అండ్ ఆల్సో మీ మెట్లు ఏదైతే మీ స్టెయిర్ కేస్ ఉన్నాయో ఏ డైరెక్షన్లో ఉన్నాయి కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. అయినా సరే మీరు స్టెయిర్ కేస్ కింద వాష్రూమ్ కానీ బెడ్రూమ్ కానీ పూజా రూమ్ కానీ కన్స్ట్రక్ట్ చేస్తే మీకు మెంటల్ పీస్ అనేది ఉండదు ఆ ఇంట్లో, రైట్? ఏదైతే ఇంట్లో మీరు నివసిస్తున్నారో ఇవి ఏవైనా సరే మీరు స్టోర్ చేస్తూ ఉంటే మీకు మెంటల్ పీస్ అనేది ఉండదు, కొద్దిగా ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ కూడా వస్తూ ఉంటాయన్నమాట, right? This financial problems are going to take off your peace అనమాట. సో అది గమనించండి. ఆ విధంగా కాకుండా ఇప్పుడు మనం ఏ విధంగా చెప్పామో ఆ విధంగా ఉన్నాయో లేవో చూసుకోండి. ఒకవేళ లేవనుకోండి, మీరు పెద్ద వరి అవ్వాల్సిన అవసరం లేదు. చిన్న చిన్న చేంజెస్ చేంజ్ చేస్తే సరిపోతుందన్నమాట. చిన్న చిన్న మోడిఫికేషన్స్ మీ ఇంటికి చేసుకున్నారు అనుకోండి, కొద్దిగా కస్టమైజేషన్ ఆటోమేటిక్గా సెట్ అయిపోతుంది. ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి అండ్ ఆల్సో వీడియోని ఫార్వర్డ్ చేసుకోండి. ఎవరైనా సరే మీ ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళతో అయితే తప్పకుండా షేర్ చేయండి. Keep watching.